అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. భారీ వర్షాలకు దేశ రాజధాని ఢిల్లీ అతలాకుతలమైంది. వడగళ్ల వాన, భారీ ఈదురుగాలులకు జనం బెంబేలెత్తిపోయారు. బుధవారం సాయంత్రం అకస్మాత్తుగా వాతావరణంలో మార్పులు సంభవించి కురిసిన వర్షం బీభత్సం సృష్టించింది. పెద్ద పెద్ద వృక్షాలు నేలకూలాయి, హోర్డింగ్స్ ఎగిరిపడ్డాయి. దాదారి బాంగల్ రోడ్డుకు ఇరువైపులా ఉన్న సైన్ బోర్డులు, టవర్లు పడిపోయాయి. ఢిల్లీ నోయిడా, ఢిల్లీ గజియాబాద్, ఢిల్లీ గురుగ్రామ్ వంటి కీలక రహదారులపై రాకపోకలు నిలిచిపోయాయి. సఫ్దర్జంగ్ ఏరియాలో గంటకు డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో గాలులు వేయగా సెంట్రల్ ఢిల్లీ, గోల్ మార్కెట్, లోడీ రోడ్లో కూడా వడగండ్లు పడ్డాయి. అక్షర్ధామ్ ఫ్లైఓవర్ సమీపంలో సికింద్రా రోడ్, ఐటీఓకి దగ్గరున్న తిలక్ వంతెనతో పాటు నగరంలోని అనేక ప్రదేశాల్లో నీరు నిలిచిపోయింది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఈదురుగాలులు, వడగళ్ల వాన కారణంగా మెట్రో రైలు సేవలకు అంతరాయం ఏర్పడింది. మెట్రో ట్రాక్పై చెట్ల కొమ్మలు విరిగిపట్టడంతో రైళ్లు ఆలస్యంగా నడిచాయి. విద్యుత్ సరఫరాకు కూడా అంతరాయం ఏర్పడింది. భారీ గాలి వర్షానికి విమానాలు కూడా దెబ్బతిన్నాయి. ఢిల్లీ నుంచి శ్రీనగర్కు వెళ్తున్న ఓ ఇండిగో విమానం గాల్లో ఉండగా తీవ్ర కుదుపులకు లోనైంది. ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురై కేకలు వేశారు. వెంటనే పైలట్ ఎమర్జెన్సీ ప్రకటించి క్షేమంగా శ్రీనగర్లో ల్యాండ్ చేయడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కానీ వడగండ్ల ధాటికి విమానం ముందు భాగం కూడా దెబ్బతింది. ఈ విమానంలో మొత్తం రెండు వందల ఇరవై మందికి పైగా ప్రయాణికులు ఉన్నారు. ప్రస్తుతం ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇతర విమానాల ప్రయాణాలకు కూడా ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఈదురుగాలులకు విమానాలు ఎగిరిపోయాయి. పలు విమానాలు స్వల్పంగా దెబ్బతిన్నాయి కూడా. పన్నెండు విమానాలకు జైపూర్కు, ఒక విమానాన్ని ముంబైకి తరలించారు. బుధవారం కురిసిన వర్షాలకు ఏడుగురు చనిపోగా యాభై మందికి పైగా గాయపడ్డారు. కాగా రోడ్డుపై వెళ్తున్న వాహనాలపై చెట్లు పట్టడం, భారీగా వీస్తున్న గాలులు, వడగళ్ల వర్షాలతో కూడిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.